నాయుడుపేట MB News. నాయుడుపేటలో వివిధ కార్యాలయాల్లో ఘనంగా అత్యంత వైభవంగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవోపేతంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో, విద్యాసంస్థల్లో ఘనంగా నిర్వహించారు. నాయుడుపేట కోర్టు నందు junior civil judge P Meenakshi, police station నందు అర్బన్ అండ్ రూరల్ సిఐలు బాబీలు, సంగమేశ్వరరావు, మున్సిపల్ కార్యాలయం నందు చైర్పర్సన్ కటకం దీపిక, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ ధనలక్ష్మి, ఎంఈఓ మునిశేఖర్, కౌన్సిలర్ నారాయణ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు, మిఠాయిలు పంచిపెట్టారు.
తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఎంతో మంది అమరజీవులు వాళ్ళు అహర్నిశలు పాటుపడి మనం ఈ రోజు ఇక్కడ నిలబడుకొని మనకి వాక్చాతుర్యం, మనం మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేదానికి, ప్రతి ఒక్కరికి ఒక మంచి అనేది చెప్పడానికి ఒక అవకాశం కల్పించడానికి వాళ్ళు ప్రధాన కారణము. వాళ్ళనేది లేకపోతే ఈ రోజు ఇక్కడ నిలబడుకొని ఒక మహిళగా గాని ఎవరైనా కూడా, కమిషనర్ గారు కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వాతంత్రంగా నిలబడుకొని ఒక మాట మాట్లాడుతున్నారు.
ప్లాస్టిక్ రహిత పట్టణ మన ఆంధ్రప్రదేశ్ గా పరిగణించడం తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా సింగిల్ సింగిల్ వేస్ట్ అంటే సింగిల్ సంబంధించినటువంటి ప్లాస్టిక్ ని ముందు వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా మేము మా సచివాలయంలో కానీ, మెప్మా ఆఫీసులో కానీ, మున్సిపల్ ఆఫీసులో కానీ ప్లాస్టిక్ రహితంగా మనం అందరం కూడా ముందుకెళ్లాలని, దాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దడానికి మండే నుంచి మేము ప్రతి కార్యక్రమం ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ మీద కూడా రైడ్ చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. దానికి సంబంధించినటువంటి మిషనరీ కూడా తెప్పించాం. అంటే దాని ఆ క్వాలిటీ ఎంత ఉంది, ఎంత క్వాలిటీతో అమ్ముతున్నారు ఆ ప్లాస్టిక్. సింగిల్ యూజ్ అంటే మనం నల్లటువంటి కావచ్చు, పసుపు మన బ్లూ కానీ అలాంటివన్నీ కూడా సింగిల్ యూజ్ కింద వస్తాయి. వాటన్నిటిని కూడా మండే నుంచి మేము పూర్తిగా నిషేధించడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పుడు గౌరవనీయులైనటువంటి